సో చేనేతలకి నిజంగా టెక్స్టైల్ పార్క్ అనేది మీరు అన్నట్టు ఎప్పటి నుంచో ఒక కలగా మిగిలిపోయింది.
ఎస్, యా
ఎంతమంది నాయకులు వచ్చినా కూడా ప్రామిస్ చేస్తున్నారు కానీ అది నెరవేర్చని పరిస్థితి కనిపిస్తుంది. దానికి మీరు ఎలా లీడ్ చేసుకొని ఎలా ఎగ్జిక్యూట్ చేసే అవకాశం ఉందంటారు రాబోయే రోజు?
యా ఇది నేను ఎంపీగా చేశాను కాబట్టి నాకు అనుభవం ఉందండి. It's central and state together they have to work అనమాట. ఇది ఒక్కరి పరిమితిలో, ఒక పరిధిలో ఉండదు. ఇది central government and state government నుంచి కలిపి చేయాల్సిన ఒక ప్రాజెక్ట్ ఇది. మొదట కూడా నేను ప్రయత్నం చేశాను. అఫ్ కోర్స్ మనం సెంట్రల్ నుంచి కూడా మనం తీసుకుని రావచ్చు, అలాగే స్టేట్ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు కాబట్టి ఇది పాసిబుల్ అవుతుంది. అట్ the same time మనము పక్క రాష్ట్రంలో తీసుకున్న సిరిసిల్ల కానండి ఇలాంటివి అయితే అవి పవర్ లూమ్స్ ఎక్కువగా పెట్టేది. మరి అలాంటిది కూడా ఏదైనా ప్లాన్ చేసి ఒక హబ్ లాగా తీసుకుని రావచ్చు. మనం ఎంటైర్ ఒక హబ్ని క్రియేట్ చేయాలి టెక్స్టైల్కి. సో ఇది సెంటర్ పాయింట్ చేయాలి అని ఆల్రెడీ జగనన్నతో మాట్లాడాను. తప్పకుండా సహకారం దొరుకుతుంది అని ఆశిస్తున్నాను. అన్న కూడా పాజిటివ్గా స్పందించారు.
ఖచ్చితంగా చేనేతలకైతే మంచి జరిగిద్ది అంటారు, నో డౌట్. ఇంకోటి మీరు ఇంకో పాయింట్ కూడా చెప్పారు ఇందాక, ఎమ్మిగనూరు అనేది ఒక బ్రాండ్గా క్రియేట్ చేయాలి, it's my అంటే హోప్ అన్నట్టు చెప్పారు.
అండి,
సో దానికి సంబంధించి ఎటువంటి ప్రణాళిక రచించుకున్నారు?
ఎస్ అండి. దానికి సంబంధించి నేను ఆల్రెడీ కొన్ని క్రాఫ్ట్ కౌన్సిల్ వాళ్ళతోటి అందరితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. కానీ ఇది ఏంటంటే ఇక్కడ ఎమ్మిగనూరులో ఎవరైతే మాస్టర్ వీవర్స్ కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉన్న మేధావులు ఎవరైతే ఎన్నో ఇయర్స్ నుంచి వాళ్ళు ఈ వీవింగ్లో ఉన్న ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు, వీళ్ళందరితో కూడా డిస్కస్ చేయాలి. డిస్కస్ చేసి ఏ విధంగా మనం డిజైన్ చేయగలుగుతాం, ఏ విధమైన ప్రోడక్ట్ని మనం బయటికి తీసుకొచ్చి దానికి ఏ విధంగా అయినా బ్రాండింగ్ ఇవ్వగలుగుతాం అనేది వాళ్ళతో అందరితో కలిసి మనం చేయాల్సిన ఇదండి. నేను ఒక్కటిగా నేను తీసుకొచ్చేది కాదు, ఇది కలెక్టివ్ డిసిషన్ చేయాలి కాబట్టి వాళ్ళందరితో కూడా కలిసి వాళ్ళందరి ఒపీనియన్ని గ్యాదర్ చేసి then we will decide అండి.
ఎమ్మిగనూరులో కొన్ని సమస్యలు చాలా వరకు ఉన్నాయి. లైక్ వాటర్ స్టోరేజ్ అనేది మెయిన్ రోల్ ప్లే చేస్తుంది ఇక్కడ. ఆ వాటర్ స్టోరేజ్ కెపాసిటీ అది పూడిక తీయకపోవటం వల్ల, ఎక్కువగా లేకపోవటం వల్ల చాలా మందికి నీటి సమస్య కూడా ఉంటుంది. సో దాని గురించి ఏం చెప్తారు?
దానిపైన ఆల్రెడీ దృష్టి పెట్టారండి. ఆ పూడిక తీసేందుకు కూడా ఆల్రెడీ ప్రాజెక్ట్ మా గవర్నమెంట్ ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నారు. సో ఆ పూడిక కూడా తీయించేసి కొత్త ఇంకొక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా కావాలి in addition to that, because జనాభా పెరిగే కొద్దీ ఆ విషయం మీద తీసుకుంటే మనం ఇంకా సమ్మర్ స్టోరేజ్ కెపాసిటీ పెంచితే మనకు ఏదైతే విడతల వారీగా మనకు నీళ్లు వదులుతున్నారో గాజుల దిన్న నుంచి కానివ్వండి, పులిచింతల నుంచి కానివ్వండి, ఆ ఇష్యూ ఉండదు. మన కెపాసిటీ పెరిగితే ఒక్కసారిగా స్టోరేజ్ చేసుకునే దానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇది ఒకటి ఆల్రెడీ మాకు ప్రపోజల్లో ఉంది, గవర్నమెంట్ ఆల్రెడీ దీనిపైన దృష్టి సాధించారు. అలాగే గాజుల దిన్న తీసుకుంటే కూడా మాకు 3 TMC వాటర్ని కెపాసిటీ పెంచేందుకు ఆల్రెడీ వైడెన్ చేసి దాన్ని పెంచుతున్నారు. సో ఈ గాజుల దిన్నది కూడా, ఆ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అయిపోతే then మాకు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కొంచెం తగ్గుతుందండి. కాకపోతే ఏంటంటే గాజుల దిన్న ప్రాజెక్టు మా ఎమ్మిగనూరుకి ఒకటే కాకుండా గాజుల దిన్న ప్రాజెక్టు చాలా ప్లేసెస్కి డిపెండ్ అయి ఉంది. గాజుల దిన్న నుంచి కర్నూలుకి, పట్టణానికి, అలాగే డోన్కి, పత్తికొండకు, ఎమ్మిగనూరు, ఈ నాలుగు ప్లేసెస్కి కూడా గాజుల దిన్న వాటరే వెళ్తుంది. కాబట్టి మాకు స్టోరేజ్ కెపాసిటీ కొంచెం దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటే డెఫినెట్లీ అవుతుంది.
ఎస్.
అది మాకు ఐడియా ఉంది. ఆల్రెడీ గవర్నమెంట్లో కూడా ప్రపోజల్ వెళ్ళింది, దానికి ఆల్రెడీ కూడా శాంక్షన్స్ కూడా ఉన్నాయి. కాకపోతే కొంచెం డిలే అవ్వడం వల్ల మనకు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా రావడం జరిగింది. Next further in future definitely.